Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను.
మార్నింగ్ టైంలో నైట్ హైదరాబాద్కి వచ్చాను. ఇప్పుడే బైక్ మీద స్టార్ట్ అయ్యాను.
பிரிவே உறவாய் கரைந்து போகிறேன் உயிரின்.
ఎలా ఉందో లొకేషన్ వచ్చేసి బాగుంటుంది. విలేజ్ వాతావరణమే వేరు యాక్చువల్గా. చూడండి, చుట్టూ పొలాలు ఏమన్నా ఉందా చూడండి. మంచుతో ఎలా కప్పుకుపోయిందో మార్నింగ్ మార్నింగ్ టైంలో. యాక్చువల్గా నేను పోవడానికి ఈరోజు పెళ్ళి ఉంది మా అక్కయ్య కొడుకుది, అందుకోసమే నైట్ వచ్చాను.
నైట్ వచ్చాను, మా ఊరికి వెళ్ళాను. నైట్ మా ఊర్లో ఉండి ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను.
దారి చూడండి ఎలా ఉందో. ఇగో కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలన్నట్టు ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, రివర్ వాయి టైపు ఎలా ఉందో, అంటే ఇక్కడ నుండి వెళ్ళాలన్నట్టు ఎలా ఉందో చూడండి. వాటర్ ఫుల్గా వచ్చేస్తాయి. వర్షాకాలం అయితే ఈ డ్యామ్ ఉంది కదా, డ్యామ్ కింది నుండి ఇట్లా అందుకునేటట్టు ఉంటాయి వాటర్.
చూడండి చూడండి, మార్నింగ్ మార్నింగ్ టైంలో 8 o'clock exactly. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఫ్రెండ్స్, మా పాప చూడు, నన్ను చూడగానే ఎంత సంతోషంగా ముందుకు వచ్చేస్తుందో చూడండి. మా Pintu అయితే మొబైల్లో బిజీ అయిపోయిండు, పిలిచినా కూడా పలకట్లేదు. అంటే మొబైల్ అంటే పిల్లలు అట్రాక్ట్ అయిపోయాడు. మా పాప నన్ను చూడగానే ముందుకు వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ నిల్చున్నా, ఎటు చూస్తుందా అని చూశాను. నా బ్యాగ్ తీసుకొని ఇంట్లోకి వెళ్తున్నాను, అటు చూస్తుంది, నా ముఖమే చూస్తుంది.
Princy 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 Pintu.
Nannaku ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు.
ఏం చేస్తాను?